అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది సత్య గారు. బయట సడన్గా వర్షం పడటంతో ఆలోచనలో ఉన్న తార ఈ లోకంలోకొచ్చి చుట్టూ చూసింది. భారతి, ప్రవళిక, సుమిత్ర ధన్యతో మాట్లాడుతున్నారు. గగన్ కోసం చూసింది. అతనెక్కడా కనిపించటం లేదని తన రూమ్కి వచ్చింది. రూమ్లో కూడా గగన్ లేకపోయేసరికి తార బెడ్ మీద కూర్చుని విండోపై జారిపడుతున్న వర్షపు చినుకుల్ని చూస్తూ బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. అక్క, నిన్ను చంపిన వాడిని భూమి మీద లేకుండా చేశాను. నీ ఆత్మకి శాంతి కలిగిందని అనుకుంటున్నాను. నా కర్తవ్యం పూర్తయిందక్క. ఇంకా మిగిలింది పిల్లలకి మంచి భవిష్యత్ ఇచ్చి మిగిలిన బాధ్యతను కూడా పూర్తి చేస్తాను అనుకుని నిద్రలోకి జారుకుంది. సుమిత్ర, ధన్య, ధనుంజయ్ చావటంతో భారతి సుమిత్రకి ధన్యకి లైఫ్ ఇవ్వాలని ఆలోచించి వాళ్ళని గెస్ట్ హౌస్లో ఉండమని చెప్పి లోపలికొచ్చింది. ఏంటమ్మా వాళ్ళని గెస్ట్ హౌస్లో ఉంచావు అని అడిగింది ప్రవళిక. వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి ప్రవళిక. గగన్తో మాట్లాడి ధన్యకి మన ఆఫీస్లో జాబ్ ఇద్దామని అనుకుంటున్నాను. ఇంకా సుమిత్రకి కుట్టు మెషిన్ వచ్చంట కదా, తన చేత చిన్న షాప్ పెట్టించి అదే పెద్ద షాపుగా మారుస్తాను. ఇంతకీ తమ్ముడెక్కడున్నాడు? వాడు తారా రూమ్లో ఉన్నారమ్మా. ఉండని, ఇంటికి పట్టిన శని వదిలింది కదా, ఇప్పుడైనా ఇద్దరు ప్రశాంతంగా ఉంటారు అని సోఫాలో కూర్చుంది భారతి. కానీ భారతి మనసు మనసులో లేదు. తన భర్తని మర్చిపోయి ఒక రాక్షసుని నమ్మి అతనితో జీవితం పంచుకుని తప్పు చేశానా అని ఆమె మనసు ఎంతగానో రోధించింది. అమ్మ అంటూ రూమ్ నుంచి బయటికి వచ్చిన ప్రవళిక భారతి ఏడవటం చూసి కంగారుగా ముందుకొచ్చి, అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు తల్లి, నిజంగా ఇంత మోసపోతానని అస్సలు అనుకోలేదు. జరిగిందంతా తలుచుకుంటే అసలు నాకు తెలివి లేదని అనిపిస్తుంది. ఆ ధనుంజయ్ ఎవరో ఏంటో పూర్తి వివరాలు తెలుసుకోకుండా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకునేసరికి నేను గుడ్డిగా పెళ్లి చేసుకున్నాను. వాడేం చెప్తే అదే నమ్మి మోసపోయాను. కానీ నాకు తెలియకుండా నా కోడల్నే రేప్ చేసి మరీ చంపుతాడని అస్సలు అనుకోలేదు. శృతి ఉన్నన్ని రోజులు తనని తిట్టుకుని విసుక్కున్నాను. కానీ నన్నెంత బాగా చూసుకునేది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి ఎంతో బాధ్యతగా ఉండేది. ఉన్నన్ని రోజులు తన విలువ తెలియలేదు. తీరా దూరమయ్యాక మనిషి రూపం తలుచుకుని ఏడవటం తప్ప ఏం చేయలేకపోతున్నాను అని చిన్నపిల్లల భారతి వెక్కి వెక్కి ఏడ్చేసరికి ప్రవళిక బాధపడింది. అమ్మా, ఎందుకు ఇంకా జరిగింది తలుచుకొని బాధపడటం? జరిగింది మర్చిపోయి గగన్, పిల్లలు, తార, ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండేలా చేయమ్మా అని తన అమ్మకి తనే ధైర్యం చెప్పింది. అని భారతి తన రూమ్కి వెళ్ళగానే ప్రవళిక సోఫా వెనక్కి తలని వాల్చి అలా నిద్రలోకి జారుకుంది. ఆ రాత్రంతా ఎవరికి వారే బాధాకరంగా గడిపారు. ఆ తర్వాత కట్ చేస్తే తెల్లవారింది. ఉలిక్కిపడి ఒక్కసారిగా నిద్రలేచింది తార. తన పక్కన పిల్లలు ఆదమరిచి నిద్రపోవటం చూసి ఆశ్చర్యపోయింది. స్కూల్ నుంచి పిల్లల్ని నిన్న ఎవరు తీసుకొని వచ్చారు అనుకుని ఆలోచిస్తూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. రూమ్లో గగన్ లేకపోవటం చూసి అసలు బావ ఎక్కడికి వెళ్ళినట్లు, నిన్నటి నుంచి కనిపించటం లేదు అనుకుని ఆలోచిస్తూ శృతి రూమ్కి వచ్చింది. బెడ్ మీద శృతి గాజులు చేత్తో గట్టిగా పట్టుకొని చిన్నపిల్లాడిలా నిద్రపోతున్న గగన్ని చూడగానే తార మనసు చివుక్కుమంది. నిన్న బావంతా ఏడుస్తూ ఇలానే నిద్రపోయాడా ఏంటి అనుకుని బావా బావా అంటూ నిద్రలేపింది. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు గగన్. బావా లే బావా, లేచి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేద్దువు అంది. తారా, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను, కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పాడు. ఏమైంది బావా, ఎందుకు డల్లుగా ఉన్నావు? తారా, ఈరోజు నువ్వు గుడికి వెళ్తావా? హా బావా వెళ్తాను అంటుంది. సరే ఫ్రెష్ అయ్యి వస్తాను అని లేచి వాష్రూమ్కి వెళ్ళగానే తార ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వెళ్ళి అందరికీ టిఫిన్స్ వండి అన్నీ ప్రిపేర్ చేసి బయటకు వచ్చింది. ఇంతలో పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చాడు గగన్. తారా వెళ్దామా గుడికి? హా బావా వెళ్దాం, వదిన్ని కూడా పిలుస్తాను, మనతో వస్తుంది. లేదు నువ్వు నాతో పట్రా, అక్క నువ్వు రేపు కలిసి వెళ్ళండి గుడికి అని చెప్పి గగన్ ఫాస్ట్గా బయటికి వెళ్ళగానే తార అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. అసలు ఏంటి బావ అంత సీరియస్గా ఉన్నాడు? ఆ ధనుంజయ్ చనిపోయాడు కదా, ఇంకేం ప్రాబ్లమ్స్ లేవు కదా అనుకుని ఆలోచిస్తూ పిల్లల్ని తన వెంట పెట్టుకుని బయటకొచ్చి కారెక్కింది. ఎంతో గంభీరంగా ఉంది గగన్ ముఖం. దారి మధ్యలో కూడా గగన్ ఏం మాట్లాడలేదు. తార మాట్లాడినా కూడా తడిపొడిగా మాట్లాడి సైలెంట్గా కార్ డ్రైవ్ చేశాడు. కానీ ముభావంగానే ఉన్నాడు. పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి తారతో పాటు తను గుడికి వెళ్ళాడు. దేవునికి దండం పెట్టుకుని గుడి మెట్ల మీద కూర్చుని వెనకే ఉన్న స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు. బావా బొట్టు పెట్టుకో అని తార చేతిని ముందుకు చాపగానే వద్దు నేను పెట్టుకుంటాను అన్నాడు. ఏమైంది బావా నేను పెడితే అని నవ్వుతూ అంది తార. ఏం లేదు తారా, మామూలుగానే అని చెప్పి కుంకుమ పెట్టుకున్నాడు. బావా అదేంటి అలా పెట్టుకున్నావు? బొట్టు పెట్టుకోవటం నీకు రాదని తెలిసే కదా నేను పెడుతున్నాను. పెడుతుంటే వద్దు అని పెద్ద బిల్డప్ ఇచ్చావు, చూడు ఎలా పెట్టుకున్నావో అని నవ్వుతూ ఆ బొట్టుని సరిచేస్తుంటే గగన్ వెంటనే పైకి లేచి, తారా నాకు ఆఫీస్ టైం అవుతుంది, వెళ్దామా అంటాడు. హా బావా, కానీ బొట్టు అంటూ తార ఏదో చెప్పబోతుంటే మరేం పర్లేదు బొట్టే కదా, కార్లో నేను సర్చ్ చేసుకుంటాను అని చెప్పి గగన్ ఫాస్ట్గా బయటికి వెళ్ళగానే తారకి ఏం అర్థం కాక ఆలోచిస్తూ కారెక్కింది. చాలా సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు గగన్. తార ఏదో మాట్లాడాలని నోరు తెరిచింది. కానీ గగన్ FM on చేయడంతో తార ఇంకేం మాట్లాడలేదు. ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి గగన్ ఆఫీస్కి వెళ్ళాడు. లోపలికి వచ్చిన తార ముభావంగా చైర్లో కూర్చుంది. తారా తారా హా వదినా అంటూ ఈ లోకంలోకి వచ్చింది తార. ఏమైంది తారా డల్గా ఉన్నావు? ఏం లేదు వదినా, నీకు టిఫిన్ పెట్టనా అంది.
పెట్టు. అయినా ఈరోజు ఇద్దరం కలిసి గుడికి వెళ్దామన్నాను కదా, నన్ను వదిలేసి నువ్వు మీ ఆయన వెళ్ళిపోయారేంటమ్మా? నొసలు చిట్లించి అడిగింది ప్రవళిక. వదినా, నేను బావని అడిగాను, నాకు టైం లేదు, ఆఫీస్లో మీటింగ్ ఉందని చెప్పి హడావిడిగా నన్ను పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు. హో అవునా, వెళితే సంతోషంగా ఉండాలి కానీ నువ్వెందుకు డల్గా ఉన్నావు? ఏం చెప్పను వదినా, బావెందుకో డల్గా ఉన్నాడు, ఎంత అడిగినా చెప్పటం లేదు అని ప్రవళికకి టిఫిన్ వడ్డించింది తార. ఇంతేనా నీ బాధ అని అడుగుతుంది ప్రవళిక. నా బాధేముంటుంది వదినా, ఇంతే అని చైర్లో కూర్చొని గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుంది తార. తారా, ఒక్కోసారి నువ్వు తెలివిగా ఉంటావు కానీ మరోసారి చిన్న పిల్లలా ఆలోచిస్తావు. ఎందుకు నువ్వు మర్చిపోయావు? నిన్ననే కదా ఆ ధనుంజయ్కి శిక్ష వేసింది. మరి గగన్ ఎలా సంతోషంగా ఉంటాడు? తారా, తనకి శృతి గుర్తొచ్చుంటుంది, అందుకే అలా ఉన్నాడు తింటూ అంది ప్రవళిక. వదినా, అవును తారా, ఎంత కాదన్నా వాడి మొదటి ప్రేమ, పైగా శృతి అంటే పంచప్రాణాలు వాడికి. అలాంటిది తను చనిపోయింది, పైగా ఎలా చనిపోయిందో కూడా నీకు తెలుసు. అలాంటిది తను ఎలా హ్యాపీగా ఉండగలడు? ప్రవళిక మాటలకి తార ఆలోచనలు పడింది. ఒక రకంగా నువ్వు వాడిని పూర్తిగా మార్చలేకపోయావు తారా అంటుంది. వదిన అంటూ బాధగా చూసింది తార. అవును తారా, నీలో ఉన్న అల్లరితనం పోలేదు. నిజం చెప్పాలంటే నువ్వు గగన్కి భార్యవి. తన మీద సర్వ హక్కులు ఒకప్పుడు శృతివైతే ఇప్పుడు నీవి. అలాంటిది నువ్వు ఎలా వాడిని చూసుకోవాలి? నా మాటలకు ఉద్దేశం నువ్వు వాడిని సరిగ్గా చూసుకోవటం లేదని కాదు, వాడి మనసుని పూర్తిగా తెలుసుకోలేదు అని. వాడెందుకు అలా ఉన్నాడో తెలియక కూర్చుని బాధపడటం కాదు తారా. వాడి షర్టు కాలర్ పట్టుకొని ఎందుకు అలా ఉన్నావు అని అడిగే రైట్ నీకున్నప్పుడు ఎందుకు నువ్వు వాడి కోసం బాధపడుతున్నావు? వాడి కోసమే కదా టిఫిన్ కూడా తింటాం మానేసి డల్గా ఉన్నావు. బ్రెయిన్కి పట్టిన బూజు వదిలేలా ప్రవళిక మాటల తూటాలు పేల్చింది. అవును వదినా అంటుంది తార. నా మాట విని ఆఫీస్కి వెళ్ళు, వాడెందుకు అలా ఉన్నాడో అడుగు. అంత కాదు కోప్పడతాడా? కోప్పడిని. వాడి కోపం హద్దులు దాటిందా? నువ్వు ఫైట్ చేయి. తను నీవాడు తారా, బావ కాదు, నీ భర్త. నీ మెడలో వాడు మూడు ముళ్ళు వేశాడు. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అంటుంది. కంటి నిండా నీళ్లతో ఊ అంటూ తలాడించింది తార. నా దగ్గర కాదు, వాడి దగ్గర చూపించు తారా అంటే ఏంటో. ఒక్క మాట చెప్పనా, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావు తారా. ఎంతలా అంటే చివరికి నువ్వు నీ కన్న వాళ్ళని కూడా మర్చిపోయావు. నీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పు, ఒక్కసారైనా అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళావా? నవ్వుతూ అడిగింది ప్రవళిక. లేదు వదినమ్మా అంటూ ఎంతో భారంగా చెప్పింది. చూసావా, అంతలా నువ్వు ప్రేమిస్తున్నావు, మరి నీ ప్రేమని వాడికి చెప్పవా అని ప్రవళిక అనగానే తార భయంగా చూసింది. ఏమైంది తార అలా చూస్తున్నావు? నేను బావని అంటూ మాట్లాడలేకపోయింది. అప్పటికే తార ముఖం ఉబ్బిపోయింది ఏడవటం వల్ల. తారా, నీ పరిస్థితి నాకు అర్థమైంది. టిఫిన్ బాక్స్లో పెడతాను. అలానే ఇంకొక విషయం, ఆఫీస్కి వెళ్ళే దారిలో గగన్కి ఒక గిఫ్ట్ కొనుక్కొని వెళ్ళు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేయమని చెప్పి అప్పుడు నీ మనసులో మాటలు చెప్పు, సరేనా? వదినా, బావని చూస్తే నాకు మాటలు రావు, అలాంటిది నేనెలా ప్రపోజ్ చేయగలను? ఏడుపు ముఖంతో అంది. పిచ్చి మొద్దు, అందుకే కదా గిఫ్ట్ కొని ప్యాక్ చేయమంటుంది. ఆ గిఫ్ట్ ఎలా ఉండాలో తెలుసు కదా అంటుంది ప్రవళిక. ఎలా ఉండాలి వదినా అని అమాయకంగా అడిగింది. షో దేవుడా ఫు అంటూ ప్రవళిక హ్యాండ్ వాష్ చేసుకుని, తారా ముందు నువ్వు షాప్కి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, అప్పుడు ఏ గిఫ్ట్ కొనాలో చెప్తాను సరేనా? ఓకే వదినా అంది నవ్వుతూ. సరే ముందు నువ్వు రెడీ అవ్వు అంటుంది టిఫిన్ బాక్స్ పెడుతూ. వదినా నేను ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాను కదా అంటుంది తార. ఇలా కాదు, ముందు నువ్వు నా రూమ్కి రా అని చెప్పి తారని తన రూమ్కి తీసుకుని వెళ్ళి తాను కట్టుకునే కొత్త చీరలో పాలపిట్ట రంగు చీర తార చేతిలో పెట్టి, ఇది కట్టుకో, నీ ఒంటికి ఇది చాలా బాగుంటుంది అంది ప్రవళిక. వదినా ఇప్పటికే ఆలస్యమైంది కదా, అదేదో నువ్వే కట్టు అంది. సరే నేనే కడతాను అని తారకి ఎంతో చక్కగా చీర కట్టి ఆ చీరకి తగ్గ జ్యువెలరీ సెట్ పెట్టి ఎంతో అందంగా రెడీ చేసింది. బాపుగారి బొమ్మలా ఎంతో అందంగా ఉంది తార. వదిన అంటూ మిర్రర్లో తనని తాను చూసుకుని, వదినా నేను ఈ చీరలో ఇంత అందంగా ఉన్నానా? నాకే నమ్మబుద్ధి కావటం లేదు, నిజంగా నేను తారనేనా అంది అమాయకంగా. ఆ మాటలకి ప్రవళిక నిజంగానే నవ్వు ఆగలేదు. కడుపు మీద చేయి వేసుకుని గలగలా నవ్వింది. ఎందుకు వదినా నవ్వుతున్నావు? మరి లేకపోతే ఏంటి తారా నీ మాటలు? నిజంగానే నవ్వొస్తుంది. సరే లేటైంది పద అని తార కారు ఎక్కేంత వరకు బయట నిలబడింది. తార వెళ్ళగానే ప్రవళిక దేవుడి దగ్గరికి వెళ్ళి ఇద్దరూ సంతోషంగా ఉండాలని దండం పెట్టుకుని తన రూమ్కి వెళ్ళింది. కారులో కూర్చున్న తారకి ఎంతకీ వణుకు తగ్గటం లేదు. గుండె కూడా చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. దానికి తోడు ఆమెకి ఎక్కడలేని భయం, గగన్ ఎలా రియాక్ట్ అవుతాడని. ఒకవేళ తనని భార్యగా యాక్సెప్ట్ చేస్తే గగన్ని ఎలా ఆట పట్టించాలో, ఎలా ఏడిపించాలో అన్నీ ఊహించుకుని తనలో తానే ఎంతగానో సంబరపడిపోయింది. దారి మధ్యలో కారాపి గిఫ్ట్ షాప్కి వెళ్ళి ప్రవళికకి ఫోన్ చేసింది. ప్రవళిక మంచి గిఫ్ట్ గ్రీటింగ్ కార్డు ఒకటి సెలెక్ట్ చేసింది. తార వాటిని ప్యాక్ చేయించి కారెక్కి ఆఫీస్కి పోనివ్వమని చెప్పి గిఫ్ట్ కేసి చూసి తెగ మురిసిపోయింది. వదినకి నేనెంత ఇష్టం, నా కోసం ఎంత బాగా ఆలోచిస్తుంది అనుకుని తనలో తానే సంబరపడిపోయి ఒకటికి 10 సార్లు కార్ మిర్రర్లో తనని తాను చూసుకుని మురిసిపోయింది. ఆఫీస్ రావటంతో భయంగా కార్ దిగి, దేవుడా అంతా మంచి జరగాలి అనుకుని ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది తార. స్టాఫ్ అందరూ తారని చూసి ఆశ్చర్యపోయారు. చీరలో ఎంతో అందంగా ఉంది తార. పైగా ఆమె నవ్వు, ఆ పెద్ద పెద్ద కళ్ళు, చూపు తిప్పుకోలేని అందం తార సొంతం. సీరియస్గా ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు గగన్. లోపలికి అడుగుపెట్టింది తార. తల తిప్పి కూడా చూడలేదు గగన్.
లోపలికి అడుగుపెట్టిన తార సీరియస్గా ఉన్న గగన్ ఫేస్ చూసి భయపడింది. కరెక్ట్ టైంకే వచ్చానా అనుకొని తనలో తానే ఆలోచిస్తూ గగన్ ఎదురుగా నిలబడి బావా అంటూ పిలిచింది. చెప్పు అన్నాడు గగన్. బావా టిఫిన్ తెచ్చాను, తినవా అంది. చూడు, టిఫిన్ తిని నా టైం వేస్ట్ చేసుకోలేను, వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటకి తార మనసు బాధపడినా పైకి మాత్రం నార్మల్గానే ఉంది. ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ అంటూ తిండి తిప్పలు మానేసి పిల్లల్ని ఏం చేద్దామని బావా, నీకోసం ఇంట్లో వాళ్ళ కోసం కూడా పట్టించుకోవా అంటూ అతని చేతిలో ఉన్న ల్యాప్టాప్ లాక్కుంది తార. గగన్కి ఎక్కడలేని కోపం వచ్చింది. విసుగ్గా పైకి లేచి తారను చూసి షాక్ అయ్యాడు. చీరలో ఎంతో అందంగా ఉన్న తార మరదల్ని చూడగానే గగన్ పెదవులపై చిన్నపాటి చిరు మందహాసం చోటు చేసుకుంది. బావా క్షమించు బావా, నీ కోపం రప్పించినందుకు. కానీ ఏం చేయను, నువ్వు అలా తినకుండా వచ్చేస్తే నాకు మాత్రం ఎలా ఉంటుంది బావా అంటుంది. ఎలా ఉంటుంది అని సూటిగా అడిగాడు. అతను అడిగిన మాటకి తారకేం చెప్పాలో అర్థం కాలేదు. గగన్ ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాక కాసేపు తనలో తానే బాధపడింది. కానీ అంతలోనే ప్రవళిక మాటలు గుర్తు చేసుకుని ఎలా ఉంటుందో నీకు తెలీదా బావా అంటుంది. తారా చూడు, అసలు ఎందుకు వచ్చావు నా దగ్గరికి? నీకు టిఫిన్ పెడదామని బావా అంటుంది. నీకు ఇంట్లోనే కదా చెప్పాను నాకు ఆకలిగా లేదు, డిస్టర్బ్ చేయొద్దు అని. మరి పని కట్టుకుని ఇప్పుడెందుకు టిఫిన్ తెచ్చావు? అసలు నా మాట అంటే లెక్కలేదా నీకు? కాస్త సీరియస్గా అన్నాడు. బావా అంటుంది. షటాప్ తారా, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? గగన్ మాటలు పూర్తి కాకుండానే తార గగన్ షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా గోడకి లాక్ చేసి, ఏంటి బావా నీ కోపం, కొడతావా కొట్టు, అసలు ఎందుకు ఏదో పోగొట్టుకున్న వాడ్లా ముఖం పక్కకు పెట్టుకుని డల్గా ఉన్నావు, ఇప్పుడు ఏమైందని అని ఎంతో కోపంగా అడిగింది. తారా మర్యాదగా చెప్తున్నాను, నా చేతుల్లో దెబ్బలు తినకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు గగన్. తింటాను, నీ చేతిలో ఎన్ని దెబ్బలైనా తింటాను. అసలు ఎందుకు బావ నువ్వు కోపంగా ఉన్నావు? నా వల్ల ఏమన్నా పొరపాటు జరిగిందా చెప్పు అని అడుగుతుంది. గగన్ ఏం మాట్లాడలేదు. నీ మౌనం నాకు సమాధానం కాదు బావా, చెప్పు ఎందుకు అలా ఉన్నావు అని మళ్ళీ అడుగుతుంది. తారని విసురుగా వెనక్కి నెట్టి, నీకు కావాల్సింది నేను టిఫిన్ తినటం అంతే కదా, తింటాను అని కోపంగా చైర్లో కూర్చుని తార తెచ్చిన టిఫిన్ గబగబా తిని హ్యాండ్ వాష్ చేసుకుని ఆమె చేతిలో బాక్స్ పెట్టి, తిన్నాను ఇంకా చాలా, బయలుదేరు అంటాడు. బావా అంటూ బాధగా చూసింది. వెంటనే తార చేతిని పట్టుకొని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె బ్యాగ్ తన చేతుల్లో పెట్టి, నా పర్మిషన్ లేకుండా ఇంకెప్పుడు నా ఆఫీస్కి రాకు, గెటౌట్ అని చెప్పి తారని బయటికి పంపించి డోర్ లాక్ చేసుకున్నాడు. తార తనలో తానే విరక్తిగా నవ్వుకొని గగన్ చెప్పినట్టుగానే వచ్చిన దారిని వెనక్కి వచ్చేసింది. ఎక్కడలేని ఏడుపు వచ్చినా ఏడిస్తే స్టాఫ్ అందరూ తనని చూస్తారని గుండెల్లో భారాన్ని మోస్తూ కార్లో కూర్చుని సీటు వెనక్కి తలని వాల్చింది.
ఇంతలో ప్రవళిక ఫోన్ చేయటంతో కట్ చేసింది తార. అయినా సరే ప్రవళిక ఫోన్ చేయటం మానలేదు. పదే పదే ప్రవళిక ఫోన్ చేసేసరికి ఫోన్ సైలెంట్లో పెట్టి విండో బయటికి చూసింది. తార కంట్లో కన్నీరు రావటం లేదు. డ్రైవర్కి కార్ గుడికి పోనివ్వమని చెప్పింది. ఆమె చెప్పినట్టుగానే డ్రైవర్ కార్ గుడికి పోనివ్వటంతో గుడి లోపలికొచ్చి కూర్చుంది. మిట్ట మధ్యాహ్నం. సూర్యుడు కూడా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. గుడి మెట్ల మీద కూర్చుని కళ్ళు మూసుకుంది. జరిగిందంతా తలుచుకోగానే తార ఒక నిర్ణయానికి వచ్చింది. ఏంటి తార ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, తను వెళ్ళి 2-3 గంటల పైనే అవుతుంది అనుకొని ఆలోచిస్తూ గగన్కి ఫోన్ చేసింది ప్రవళిక. మరి ఆ తర్వాత ఏం జరిగిందో, తార ఇంతకీ ఎటువంటి నిర్ణయం తీసుకుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.